Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కంసాలిపాలెం ఎర్రకాల్వను పరిశీలించిన జిల్లా సహాయక అధికారి కె కన్నబాబు. మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ఎర్రకాల్వ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో తూర్పుగోదావరి జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ సూచన మేరకు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆదేశానుసారం నిడదవోలు మండలం కంసాలిపాలెం ఎర్రకాల్వను జిల్లా సహాయక అధికారి కె కన్నబాబు, Kovvur R D O Rani Sushmita, ఇతర అధికారులు పరిశీలించారు. ఎర్రకాల్వ ముంపు తాజా పరిస్థితిపై స్థానిక రైతాంగాన్ని, కూటమి నాయకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఎర్రకాల్వ ముంపుకు దీర్ఘకాలిక పరిష్కారం చూపాలని, తద్వారా తమ పంటలు ముంపుకు గురికాకుండా ఉంటాయని సమీప రైతులు అధికారులను కోరారు. ప్రజలు, రైతులెవరూ ఆందోళన చెందనవసరం లేదని, ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇది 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 ఏంటంటే ఇది ఎర్రకాలువ.
ఇది ఎర్రకాలువ అండి. రైతులు నాశనం చేసేద్దాన్ని. రెండు వేల పదమూడులో బ్రిడ్జి పడిపోయిందండి.
ఓకే.
పడిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా ఇప్పుడు పది రెండు వేల పదమూడు కానీ పదమూడు సంవత్సరాల నుంచి బ్రిడ్జి రావట్లేదు. పక్కన సైడ్ తాత్కాలికంగా
సో ఈ ఆరు విలేజ్ లో కూడా ఎంత ఎఫెక్ట్ అవుతుంది ఆ చేశారు సార్.
మరి దానికి ఏమైనా ఇచ్చేసారు, రింగ్ బండి వేసారా?
లాస్ట్ టైం ఇసుక బస్తాలతో కట్టేశారు.
అదే అదే రింగ్ బండి వేస్తారు.
ఆ వేస్తారు రింగు బస్తా, కానీ దాన్ని మనం పర్మనెంట్ గా చేసుకోగలిగితే ఆ ఈ రైతులు
స్ట్రెంథెన్ చేయాలి, స్ట్రెంథెన్ చేయాలి. ఇదేం బండి? ఇదేంటి? ఇది ఎర్రకాలువకు సంబంధించిన బండే.
ఆ ఎర్రకాలం సంబంధించి రెండు ఎఫెక్ట్ రెండు ఉన్నాయి సార్.
అవునండి.
కానీ ఇదే కాలం ఎక్కువైతే ఇక్కడ మనకి నియర్లీ ఇక్కడ మన కడప మీద ఇది ఒకటి సార్.
అది కూడా ట్వెల్వ్ థౌసండ్ దాటినప్పుడు
ట్వెల్వ్ థౌసండ్ దాటిన తర్వాత ఇంకా కనెక్టివిటీ మొత్తం కట్ అయిపోతుంది.
అంత లాగాని మనం అనుకుంటున్నాం.
సో దేవుడి దయ వల్ల అంతవరకు వెళ్ళట్లేదండి.
వాటర్ పర్వాలేదండి.
అవును సార్, ఎందుకంటే రైతులందరూ కూడా కోతలు సిద్ధంగా ఉన్నారు సార్.
అందరూ మేము రైతులు కూడా మాకు ఇప్పుడు కోతలకు వచ్చి టైం అండి.
ఒక ten days fifteen days harvesting అంతా జరిగిపోతుంది.
ఓకే,
నిన్న నిన్న అనౌన్స్మెంట్ అంతా పోసామండి.
చాలా మంది
అంటే దీని అంతటికీ కూడా ఎర్రకాలువకి క్యాచ్మెంట్ అంతా కూడా పైనుంచి కదా,
కోమలవారపుడు.
అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది.
అవును.
ఓకే, అండ్ then ఎక్కడైనా మనకి స్లూయిస్లు ఉంటాయి, గేట్లు ఉంటాయి, లేకపోతే తూములు ఉంటాయి. సో జనరల్ గా పర్వాలేదు, అంత పెరుగుతుందని మనం అనుకుంటలేదు ఫోర్కాస్ట్. బట్ ఏంటంటే లోపల నీరు వర్షం వల్ల ఇందులో తెలిపేటట్టు ముందు వదలాలి. ఇది క్లోజ్ చేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్న నీళ్ళంతా స్టక్అప్ అయిపోతుంది. ఇక్కడ లెవెల్ పెరిగినప్పుడు క్లోజ్ చేయాలి.